గోదావరి సముద్రం కలిసే చోటు మీరు ఎప్పుడైనా చూసారా? మీరు కూడా ఆ ప్రాంతానికి పర్యాటకంగా వెళ్ళి ఆ రెండు కలిసే ప్రాంతాన్ని కనులారా కనులారా వీక్షించవచ్చని మీకు తెలుసా? అయితే ఈ అద్భుతమైన అందాలు ఎక్కడున్నాయో లోకల్ ఎయిటీన్ మీకైతే క్లుప్తంగా వివరించే ప్రయత్నం చేస్తుందని చెప్పుకోవచ్చు. గోదావరి జిల్లాలంటేనే ప్రకృతి సోయగాలకు మారుపేరని చెప్పుకోవచ్చు. జిల్లాలకు సంబంధించి గోదావరి అందచందాలు ఎంత అద్భుతంగా ఉంటాయో సముద్ర తీర ప్రాంత అందాలు కూడా అంతే అద్భుతంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక Kakinada సమీపాన్న గోదావరి నుంచి వస్తున్న నీరు, అదేవిధంగా సముద్రం నీరు రెండు కలిసే చోటు ఒక ప్రాంతం కూడా ఉందని చెప్పుకోవచ్చు. పర్యాటకులను కట్టిపడేస్తుంది ఆ ప్రాంతం. ముఖ్యంగా అక్కడికి ఎలా వెళ్ళాలి అంటే Kakinada రూరల్కు సంబంధించి మాడా అడవులు ట్రిప్లో మనకి కనిపిస్తుంది. మడా అడవులకి సంబంధించి అక్కడ ఒక బోటింగ్ షికార్ అనేది కూడా ప్రత్యేకంగా ఉంటుంది. ఈ బోటింగ్ షికార్లో మనం గోదావరి పాయ కలిసే ప్రాంతానికి తీసుకువెళ్ళాలి అని మనం ఆ వెహికల్ డ్రైవర్కి చెప్పినట్లయితే అక్కడ వరకు తీసుకువెళ్తాడు. మనం చూడొచ్చు విజువల్స్ లో రెండు రంగులు మనకి ఆ ప్రాంతంలో కనిపిస్తాయి. అంటే ఈ గోదావరి కలిసే ప్రాంతం, ఈ సముద్రం కలిసే ప్రాంతం పూర్తిగా అక్కడ నీరంతా కూడా పసుపుమయంగా మారుతుంది. మధ్యలో ఇటువైపు నీలం, అటువైపు పసుపు. మన విజువల్స్ లో చూసే ప్రయత్నం చేస్తున్నాం. రెండు రకాల నీరు మనకి కనిపిస్తూ ఉంది. దాదాపుగా దగ్గరికి వెళ్ళామా, ఓహో గోదావరి నీరు ఇంత అద్భుతంగా ఉంటుందా, సముద్ర నీరు ఇంకొంత అద్భుతంగా ఉంటుందా, ఈ రెండు కలిసే ప్రాంతం ఎంత అందంగా ఉంటుందా అనే విధంగా అక్కడ చూపలను ఆకట్టుకుంటుంది. మరోపక్క అద్భుతం ఈ బోట్ షికార్ అని చెప్పుకోవచ్చు. దాదాపు వేలాది ఎకరాల్లో విస్తీర్ణంలో ఉన్న మడడవులకు సంబంధించి ఈ బోట్ షికార్ అన్ని జాగ్రత్తలు తీసుకుని చేస్తూ ఉంటారు. ఒక రకంగా సూపర్ డూపర్ ఎంతో ఆనందంగా ఉత్సాహంగా పర్యాటకులంతా మడాడవుల్లో సరదా సరదాగా గడిపి అక్కడి నుంచి ఈ బోట్ షికార్ మీద వెళ్తూ ఉంటారు. ఈ బోట్ షికార్కి సంబంధించి ఒక ఎత్తైన ఒక ఎత్తు ఆనందమైతే ఈ గోదావరి సంగమం అంటే గోదావరి అదేవిధంగా ఇటు సముద్రం కలిసే ప్రాంతం చూడాలంటే ఒక్క Kakinada ప్రాంతంలో మాత్రమే అద్భుతంగా అంటే కళ్లకు కట్టినట్లుగా అటువైపు సముద్రపు నీరు, ఇటువైపు గోదావరి నీరు రెండు కలిసి అద్భుతంగా కనిపిస్తాయని చెప్పుకోవచ్చు. ఎందుకు ఆలస్యం, ఒకవేళ Kakinada సిటీకి కానీ వస్తే మీరు సమీపాన ఉన్న మడ అడవులు విజిట్ చేయండి. మడ అడవులు కూడా అద్భుతంగా ఉంటాయి. అక్కడ నుంచి మనం ఈ బోట్ షికార్ మీద వెళ్ళామంటే చక్కని గోదావరి ఈ పాయ నీటిపై ప్రయాణం చేస్తూ సముద్రం వరకు కూడా తీసుకువెళ్లి మరలా వెనక్కి తీసుకొస్తారు. నిజంగా ఈ పర్యాటకం ఒక అద్భుతం అని చెప్పుకోవచ్చు. ఇక వచ్చేది ప్రస్తుతం ప్రారంభమైంది చలికాలం నేపథ్యంలో మరింత వడబోస్తూ చుట్టూ పచ్చని చెట్లు, మధ్యలో గోదావరిపై ప్రయాణం, సముద్రం కలిసే ప్రాంతం అద్భుతం అని చెప్పుకోవచ్చు. దీంతో ఈ బోటుపై వెళ్లే ప్రయాణికులు, ముఖ్యంగా పర్యాటకులంతా కూడా సరదా సరదాగా ఎంజాయ్ చేస్తూ అద్భుతంగా గడుపుతారని చెప్పుకోవచ్చు. Kakinada కు సంబంధించి Kakinada సమీపాన ఈ కోరంగి మడ అడవుల ప్రాంతం నుంచిగా ఈ ప్రయాణం అయితే మాత్రం కొనసాగుతుందని చెప్పుకోవచ్చు.
కోరంగి అభయారణ్యాలకి రావడం ఎంతో ఆనందదాయకంగా ఉంది. ఈ అరణ్యాల్లో చాలా ఆహ్లాదంగా, వాతావరణం కూడా చాలా బాగుంది. ఫర్దర్గా ఇక్కడ యానిమల్స్ని కూడా ప్రొవైడ్ చేస్తే చిన్నపిల్లలకి ఆట విడుపుగా చాలా బాగుంటుంది. This is first time for coming Coringa అభయారణ్య. Thank you all of you.